అయ్యి నేను ఎన్ని నా దెబ్బలు తగిలినా జీవితంలో ఎవరికి తల వంచను, అదొక్కటి మరీ చెప్తున్నాను. నెవర్.
హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Telugu Farms. నేను మీ Ravi Yalavarthi. Friends, last one month నుంచి మనం మన స్టేట్లో ఈ వైరస్ సిచ్యువేషన్ చూస్తున్నామండి. దీని మీద మనం చేసిన లాస్ట్ వీడియో అసలు బెస్ట్ వ్యాక్సిన్ అనేది ఏది, అలాగే లేయర్స్ బ్లాయర్స్ బాగానే ఉంటున్నాయి, మన జాతి కోళ్ళు నాటుకోళ్ళకి ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది, దాని మీద మన గురువు గారు అల్లూరు సుబ్రహ్మణ్యరాజు గారు మంచి వీడియో చేశారండి. అలాగే ఈ వైరస్ సిచ్యువేషన్ మీద చాలా మంచి సలహాలు సూచనలు ఇచ్చారు గురువు గారు. అందువల్ల తప్పగా ఈ వీడియో మొత్తం చూడండి. అలాగే మంచిగా వ్యాక్సినేషన్ చేసుకుని మీ కోళ్ళను కాపాడుకోండి.
Good evening everyone. ఈ గత రెండు మూడు నెలలుగా, అదేవిధంగా లాస్ట్ టూ వీక్స్ నుంచి ఈ నాటుకోళ్ళు, పందెం కోళ్ళు, ఫ్రీ రేంజ్లో తిరుగుతున్న అన్ని కోళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బాగా అంటే గుట్ల గుట్లగా చనిపోతూ ఉన్నాయి. ఎలా అంటే మనం కోడి నీరసంగా ఉంది కానీ గమనించిన ఆరు గంటలకు, అంటే ఆరు గంటల లోపు, అంతిమంగా ఆరు గంటల సమయం లోపు హండ్రెడ్ పర్సెంట్ చనిపోతున్నాయి. బాయిలర్ కోళ్ళలో కూడా కొన్ని చోట్ల అక్కడక్కడ కూడా బాయిలర్ కోళ్ళలో కూడా ఈ మరణాలు ఉన్నాయి. అయితే గుడ్లు పెడుతున్న లేయర్ ఫార్మ్స్లో ఎటువంటి మరణాలు ఇంతవరకు రిపోర్ట్ లేదు. దీనికి ఒకసారి రోగం సోకి చచ్చిపోతున్నాయి అనిపించాక ఎటువంటి మెడిసిన్ కూడా పనిచేయట్లేదు. చాలా విధాలుగా చాలా మందికి అనేక సూచనలు చేసి ట్రై చేసి చూసాం, ఎవరికేం పని చేయలేదు. ఒకటి అరా కూడా బతికిన దాఖలాలు లేవు. ఖచ్చితంగా ఇది birdflu అని మనం కన్ఫర్మ్గా చెప్పుకోవచ్చు. అయితే కొన్ని చోట్ల అంటే వైరస్ వచ్చిన దొడ్లో కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన దొడ్లు చాలా స్వల్పం. Twenty percent, thirty percent, forty percent, fifty percent వరకు కూడా కొన్ని చోట్ల చనిపోతున్నాయి. వరుస లైన్లో కూడా కొన్ని కోళ్ళు చనిపోయి కొన్ని కోళ్ళు మిగిలిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదే దొడ్లో అనుమానం వచ్చిన కోళ్ళన్నీ వేరువేరుగా కప్పెట్టి, విడదీసి కప్పెట్టి, లేదా ఆ దొడ్లోంచి మార్చిన కోళ్ళు దక్కుతున్నాయి, అందులో డౌట్ లేదు. అంటే మన దొడ్లో పది కోళ్ళు చచ్చిపోయాక మిగిలిన కోళ్ళని వేరే చోటకి ట్రాన్స్ఫర్ చేసిన చాలా సందర్భాల్లో ఆ కోళ్ళు బతికే ఉంటున్నాయి. ఇది నైట్ అంటే మనం ఆరోగ్యంగా ఉన్న కోళ్ళని మనం కప్పెట్టి ఉంచితే మార్నింగ్ మనం లేచే సమయానికి చచ్చిపోయిన కోళ్ళు ఎక్కువగా ఉంటున్నాయి. మనం గతంలో హెస్టర్ వారి వైట్ కలర్ క్యాప్ ఉన్న హెచ్పి వ్యాక్సిన్ వేసుకోమని చాలామంది, అయితే లక్ష్మణ్ గారు, నేను బోల్డ్ మంది ప్రిఫర్ చేశాం. ఆ వ్యాక్సిన్ వేసిన కోళ్ళలో నూటికి తొంభై దొడ్లు మరణాలు లేవు. ఒకవేళ ఉన్న టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ చనిపోగా మిగిలినవన్నీ బతుకుతున్నాయి. అంటే వంద కోళ్ళు ఉంటే పది పదిహేను కోళ్ళు చచ్చిపోయి మిగిలినవన్నీ బతుకుతున్నాయి. ఏ వ్యాక్సిన్ అయినా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కోడి బతుకుతుంది అనేది లేదు, టెన్ పర్సెంట్ అటు ఇటుగానే ఉంటుంది. H P Hester company H P vaccine వేసిన చాలా మంది దొడ్లు పెద్దోళ్ళు అందరూ అదే వేశారు అప్పుల్లో. లాస్ట్ ఇయర్ అదే రివీల్ చేసాం కూడా. ఏ వ్యాక్సిన్ వేయకుండా ఉన్న కోళ్ళు మాత్రం చచ్చిపోయినాయి, అందులో డౌట్ లేదు. నేను కూడా ఎప్పుడు ఈ వ్యాక్సిన్లు ఎరగను, కానీ ఆ వ్యాక్సిన్ వేసిన కోళ్ళు అయితే కనుక డెఫినెట్గా బతుకుంటున్నాయి. ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. రెండు మకంలో అయ్యి పెద్ద మకంలో పేర్ల ప్రస్తుతం తయారు కోళ్ళు పెద్ద మకంలో సెలక్షన్ అయ్యాక వివిధ చోట్ల నుంచి కోళ్ళు వచ్చి ఒక చోట తయారు పెడతా ఉంటాం. ఇది పెద్దలందరికీ విదితమే, చాలా మంది పందాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళకి. అన్ని కోళ్ళ మధ్యలో ఒకటి రెండు కోళ్ళు వైరస్ వచ్చి చచ్చిపోయి మిగిలిన కోళ్ళన్నీ కూడా దక్కిన ఫలితం ఉంది. అదేవిధంగా అంటే కారణం ఏంట్రా అని అన్వేషిస్తే మిగిలిన కోళ్ళలో ఈ హెచ్పి వ్యాక్సిన్ వేసారు ఆల్రెడీ గతంలో పొరుగుపాటు టైంలో. H P N D vaccine last time అందరికీ మనం ఒక వీడియో పెట్టాం, మీరు చూసే ఉంటారు. అది డెఫినెట్గా పనిచేస్తున్నది. పూర్తిగా వందకు వంద అంటే ఏమో కానీ నైంటీ పర్సెంట్ అందరికి పనిచేస్తుంది. ఆ వ్యాక్సిన్ వేసిన వాళ్ళు సేఫ్, ఇప్పుడు మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఎలా పని చేయట్లేదంటే ఆ వ్యాక్సిన్ కక్కుర్తి. ఒక వ్యాక్సిన్ మనం కొనుక్కుని ఎవడో ఫ్రెండ్స్కి ఇస్తే ఆడెక్కడ ఉపయోగించేసుకుంటాడో, మనం నాలుగు వేలు మూడు వేలు పెట్టి వ్యాక్సిన్ కొన్నాం, ఇది మనం భవిష్యత్తు అవసరానికి దాచుకుందామని ఫ్రిడ్జ్లో పెట్టి ఆ వ్యాక్సిన్ మళ్ళీ వేసుకున్న వాళ్ళకి పనిచేయట్లేదు. వ్యాక్సిన్ హైజీనిక్గా మనకు పనిచేయాలంటే కోళ్ళకి మనం వ్యాక్సిన్ సీల్డ్ ఓపెన్ చేశాక ఆ రోజున మనం వేసుకుని నాలుగు రోజుల్లో ఇంకొకటి రెండు సార్లు అంటే ఎయిర్ పంపింగ్ రెండు మూడు సార్లు అయ్యేటప్పటికి దాన్ని మనం ఉపయోగించేసుకోవాలి, లేదా దాన్ని నిర్వీర్యం చేసేయాలి. ఆ ఇరవై రోజులు పనిచేస్తున్నానని వాళ్ళు అమ్మేవాళ్ళు చెబుతారు, మీరు ఆరు నెలలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పనిచేయదు. ఈ చనిపోయిన దొడ్లన్నీ పోస్ట్ మార్టం అంటే క్రాస్ చెక్ చేసుకుంటే ఇదే తేలింది. నువ్వు ఎప్పుడు వేసే వ్యాక్సిన్ అంటే ఆడ ఆయన ఎవరో వేసారు, ఆయన ఫ్రిడ్జ్లో ఉంటేనే తెచ్చుకుని వేసాను, పని చేయలేదు. ఇలాంటి నాలుగు మూడు నా ఫ్రెండ్స్లోనే చూశాను. ఇప్పుడు ఏ వ్యాక్సిన్ బాగా పనిచేస్తుంది, ఇప్పుడు అసలు వస్తున్న వైరస్ ఏంటంటే birdflu అని మనం నమ్ముతున్నాం. పౌల్ట్రీలో ఎందుకు సావట్లేదు అని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీనియర్ డాక్టర్లని, వెటనరీ పౌల్ట్రీ డాక్టర్లని, వ్యాక్సిన్ అడ్వైజర్స్ ఉంటారు, అలాగే వ్యాక్సిన్ వేసే వ్యాక్సినేటర్స్ ఉంటారు, సీనియర్స్ చాలామంది. వాళ్ళ రైతులను కూడా సంప్రదించి మనం అంటే మనకి ఎక్కువ దొడ్లో పరిచయాలు ఉన్నాయి కాబట్టి పెద్ద పందాలు వేసే దొడ్లు, లేకపోతే పందెం కోళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా స్నేహితులు ఎక్కువ కదా యూనివర్సల్గా ఉన్నారు. వాళ్ళందరితోటి మనం పరిశీలించి అసలు ఏ వ్యాక్సిన్ పనిచేసింది, ఏది పనిచేయలేదంటే, పౌల్ట్రీ వాళ్ళకి ఎందుకు రావట్లేదంటే ఈ వైరస్ వైరస్ ప్రత్యేకంగా వాళ్ళు మూడు నెలలు అంటే పన్నెండు వారాల సమయంలో ఎల్పి వ్యాక్సిన్ వేస్తారు, అంటే లో పెథోజన్ వ్యాక్సిన్ వేస్తారు birdflu కి, ఈ వేరియంట్కి. అదే ఆరు నెలలు వయసు వచ్చాక హెచ్పి వ్యాక్సిన్ వేస్తారు, అంటే హై ప్రొతోజన్ అని వ్యాక్సిన్ వేస్తారు. మనం ఏం వేసామంటే ఎల్పి వేయలేదు, హెచ్పి వేసాం. హెచ్పి అండ్ ఎన్డి కాంబినేషన్ వేసాం, డెఫినెట్గా పనిచేసింది. ఇప్పుడున్న దొడ్లు పందెం కోళ్ళు ఈ సంవత్సరం బతుకున్న దొడ్లన్నీ చుట్టుపక్కల ఊరు ఊరంతా చచ్చిపోతున్నాయి, బతుకున్నాయి చూసారు పెద్ద మకంలో, అవన్నీ హెచ్పి వ్యాక్సిన్ వేసారు, ఆగినాయి. ఇప్పుడు గత రెండు మూడు నెలలుగా ఈ వీటికి వ్యాక్సిన్ అన్వేషిస్తే వాళ్ళు ఎల్పి పౌల్ట్రీలో రెండు దఫాలుగా ఎల్పి, మళ్ళీ మూడు నెలల అనంతరం హెచ్పి వేశారు. ఎల్పి ఇచ్చిన హెచ్పి కాంబినేషన్ వేస్తే బాగుంటుంది కదా అని దీని గురించి అన్వేషించడం జరిగింది. అయితే ఇది వరకు నుంచి కూడా ఇండోనేషియా నుంచి వచ్చి ఇక్కడ ఏ విధమైన లేబుల్ లేకుండా అమ్ముతున్న వ్యాక్సిన్లు ఉన్నాయి. అవి ఎక్కడి నుంచో తెప్పించాం ఇంపోర్టెడ్ అని చెప్పి ఆరు వేల ఏడు వందల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు తీసుకుంటున్నారు. దాని పేరు జఫా. ఈ వ్యాక్సిన్ చాలామంది పెద్దోళ్ళు, పెద్ద పెద్ద మకంలో ఉన్న వాళ్ళు వేసారు కొంతమంది. అది ఆగింది. హెచ్పి హెస్టర్ వాళ్ళది హెచ్పి కూడా ఆగింది డెఫినెట్గా.
ఇప్పుడు మనం ఏది వేయాలి, ఏది బెస్ట్ అంటే హెచ్పిఎల్పి కాంబినేషన్లో మూడు రకాల వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి. ఒకటి ముందు చెప్పిన జఫా డెబ్బై మూడు వందల నుంచి అరవై ఏడు వందల వరకు అమ్ముతున్నారు. అది మనిషిని బట్టి అమ్ముతున్నట్టున్నారు. అది కూడా బిల్లు ఎవరో ఎటువంటి లేబుల్ ఉండదు. రెండోది indovax, భారతదేశంలో అత్యంత గొప్ప కంపెనీ, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంది. Senior doctors, poultry vaccinators, medicine advisors కూడా indovax ఏమని చెబుతున్నారు. ఎల్పిహెచ్పి కాంబినేషన్లో ఉన్న indovax వ్యాక్సిన్ వేయండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీకి పనిచేస్తున్నారు అని చెబుతున్నారు. నేను కూడా చూశాను, హండ్రెడ్ పర్సెంట్ జీరో అంటే మార్టాలిటీ అనేది కనిపించలా, డెఫినెట్గా మనం నమ్మొచ్చు. ఇకపోతే మూడోది హెస్టర్ కంపెనీలో కూడా హెచ్పిఎల్పి రిలీజ్ చేశారు. దాని రిజల్ట్ ఖచ్చితంగా ఏదైనా కానీ వేరియంట్ హెచ్పిఎల్పి ఉన్నది బాగుంటుంది, అది కూడా బాగుంది అంటున్నారు. అది కూడా నలభై ఆరు వందలు. indovax కూడా నలభై ఐదు నలభై ఆరు వందలు అమ్ముతున్నారు. నమ్మకమైన స్టాండర్డ్ కంపెనీ కాబట్టి మనం indovax HPLP వేరియంట్స్ ఉన్న కాంబినేషన్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ వ్యాక్సిన్ కూడా నేను కామెంట్స్లో ఫోటోలు పెడతాను, లేదా మిత్రులు వేసిన వీడియోలు కూడా పోస్ట్ చేస్తారు ఈ రోజు రేపు. నిన్న మొన్న గత పది రోజుల నుంచి వ్యాక్సిన్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే బాగా స్ప్రెడ్ అయింది. ఇప్పుడు వేసుకోకపోతే ఏమవుతుందంటే సంక్రాంతికి కోళ్ళన్నీ ఒకచోట క్లబ్ అవుతాయి. ఇక్కడి నుంచి పందాల తీవ్రత పెరిగింది కాబట్టి, అంటే ఒక వెయ్యి కోళ్ళు, రెండు వందల కోళ్ళు, నాలుగు వందల కోళ్ళు ఒక చోటకు వచ్చి ఒక యాభై కోళ్ళు పందెం అవగా మిగిలినవన్నీ వెనక్కి పట్టుకెళ్తే అక్కడ ఏదో కోడుకున్న వైరస్ దాంట్లో ఇమ్యూనిటీ ఉంటే ఇమ్యూనిటీ ఉండి కనిపించకపోవచ్చు. వీటిని బయటికి వెళ్ళాక దొడ్లో వీక్గా ఉన్న కోడి కొట్టేయచ్చు. కాబట్టి మనం తయారు కోళ్ళకు కాకుండా పెట్టలకి, ఒరుగులకి, మూడు నెలలు నిండిన ప్రతి పిల్లకి ఇప్పుడు వ్యాక్సిన్ వేసుకోవడం చాలా శ్రేయస్కరం. తయారు కోళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు వ్యాక్సిన్ ప్రిఫరబుల్ కాదు. ఇక్కడ చిన్న ఇబ్బంది ఏంటంటే పెద్దోళ్ళు పెద్ద పందేలు వేసి కోళ్ళు దొడ్లు మినహా మిగిలిన సామాన్య రైతులందరిది ఉమ్మడి వ్యవస్థ కోళ్ళ పెంపకం అనేది. అక్కడే పెట్టలు ఉంటాయి, గాబుల్లో పుంజులు ఉంటాయి, ఓ పక్కన పట్టాలు ఉంటాయి, ఓ పక్కన పిల్లలు ఉంటాయి. మరి ఇక్కడ ఒకసారి మనం వ్యాక్సిన్ వేసామంటే ఇంకా మొత్తం దొడ్డంతా ఇవ్వాల్సిందే. పందెం కోళ్ళకి మానేసామంటే మళ్ళీ వాటికి అటాక్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని బట్టి జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. నేనైతే కనుక హండ్రెడ్ పర్సెంట్ indovax వారిది హెచ్పిఎల్పి వ్యాక్సిన్ అయితే చాలా బాగుందని నమ్ముతున్నాను.
అదే రికమెండ్ చేయడం జరుగుతుంది. ఇది నా నిర్ణయం కాదు, పెద్ద పెద్ద డాక్టర్లు అందరితోటి చాలామంది డాక్టర్లు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పారనమాట, బెస్ట్ కంపెనీ, ప్రామాణికాలు బాగుంటాయి, మనం నమ్మకంగా దీన్ని వేసుకోవాలని. అలానే ఇతర వ్యాక్సిన్లు కానీ లేదా వేరే వేసే ఎల్పి HP-LP కంపెనీ కాంబినేషన్లో ఉన్న వేరియంట్ కాంబినేషన్ ఉన్న ఏ వ్యాక్సిన్ వేసుకున్నా, అంటే అది హెస్టర్ కానీ జఫా కానీ indovax కానీ ఫలితాలు అయితే డెఫినెట్గా బాగుంటాయి. ఇంకొక విషయం, మనం వ్యాక్సిన్ తెచ్చాం, దాన్ని అదే పనిగా స్టోర్ చేసి మళ్ళీ మూడు నెలలకు వాడుకుందాం అని కక్కుర్తొద్దు. ఈ కక్కుర్తే చాలా మందిని పాడు చేసింది ఈ సంవత్సరం. నేను వ్యాక్సిన్ వేసానండి అంటాడు, ఎప్పుడు తీసేవారంటే ఫ్రిడ్జ్లో తీసాడు, అది ఆరు నెలలు అవుద్ది. హైజీనిక్గా పనిచేయాలంటే వ్యాక్సిన్ ఈ రోజు ఓపెన్ చేస్తామంటే ఈ రోజు రేపు ఎల్లుండ క్లోజ్ చేసి ఆటలు పాడేయడమే. మిత్రులందరూ వ్యాక్సిన్ వేసుకోవడం ద్వారా మన కోళ్ళని నిలబెట్టుకోవచ్చు అనేది ఇప్పుడు అవసరం. ఎందుకంటే గతంలో కోళ్లకు ప్రథమ శత్రువులు ఎయిరా అంటే మనకి ఎదురుగుండా కనిపించేది పౌలు కలరా లేదంటే కాక్సిడియో. బాగా వైరస్లు వచ్చినాయిరా బాబు అంటే కనుక ఆర్డి. ఆర్డీకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కడైనా సరిగ్గా మెయింటెనెన్స్ లేని చోట్ల అక్కడక్కడ ఆర్డీ వచ్చిపోతున్నాయేమో కానీ ఆర్డీ మీద కూడా కోళ్ళ ఇమ్యూనిటీ వచ్చింది. ఇక్కడి నుంచి మనం వేసుకునే కోళ్ళలో ఎంఏఫైవ్ క్లోన్ థర్టీ మెరాక్స్, మన కోళ్ళలో మెరాక్స్ లైన్ కనుక ఉండి ఉంటే కనుక ఆల్రెడీ మెరాక్స్ ఆ దొడ్లో ఉంటే మెరాక్స్ డే వన్ వేసుకుని తర్వాత ఒకసారి వేసుకున్నా రెండు సార్లు వేసుకున్నా ఎంఏఫైవ్ క్లోన్ థర్టీ వేసుకుంటే అది ఆర్డీని ఆపుతుంది. తదనంతర కాలంలో కంపల్సరిగా ఇప్పుడు మ్యూటివేషన్ చెంది దొడ్లు దొడ్లు మొత్తం లేసిపోయే పరిస్థితి ఉంది కాబట్టి మనం హెచ్పిఎల్పి వ్యాక్సిన్ ఖచ్చితంగా వేసుకుని తీరాల్సిన సమయం ఆసన్నమైంది. మళ్ళీ దీని మీద కూడా యాంటీబాడీస్ వచ్చి కోళ్లు నిలదొక్కునే సమయం రావాలి. ఎలా అంటే ఒక వ్యాక్సిన్ ఆ వైరస్నే కాకుండా వివిధ రకాల వైరస్ల మీద కూడా పనిచేసే సందర్భాలు చాలా ఉంటాయి. మిత్రులందరూ హెచ్పిఎల్పి కాంబినేషన్ ఉన్న మీకు నచ్చిన కంపెనీ వ్యాక్సిన్ అయితే కనుక వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫోటోలు.